జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగున హనుమాన్ జయంతి. ఎవరైతే ఈ చెట్టును కేవలం తాకుతారో వారికి శని బాధలు మొత్తం తొలగిపోతాయి. జన్మల దరిద్రం పోయి అదృష్టం పడుతుంది. మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. కోటి జన్మల మహాపుణ్యం వస్తుందండి. అంతేకాదు, మీ ఒంటిలో ఉన్నటువంటి అన్ని రకాల దోషాలను, దరిద్రాలను ఆ చెట్టు లాక్కొని మీకు పాజిటివ్ ఎనర్జీని అందిస్తుందండి. మరి శక్తివంతమైనటువంటి హనుమాన్ జయంతి రోజున ఏ చెట్టును తాకితే సకల శుభాలు కలుగుతాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. హనుమాన్ జయంతిని సంవత్సరంలో రెండుసార్లు జరుపుకుంటారు. అందులో చైత్రమాసం శుద్ధ పౌర్ణమి రోజున మరియు వైశాఖ బహుళ దశమి రోజున హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. ఆంజనేయ స్వామి జన్మదినంగా ఈ రోజును జరుపుకుంటారు. ఈ రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల మధ్యలో ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సకల అభిష్టాలు నెరవేరుతాయి. ఆంజనేయ స్వామి సీతారాముని దాసునిగా, రామభక్తునిగా, విజయ ప్రదాతగా, రక్షకునిగా హిందూ మతంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలవబడే దేవుడు. ఆంజనేయ స్వామి దేవాలయం లేని ఊరు ఉండదు. మన దేశంలో రామాలయాల కంటే కూడా ఆంజనేయ స్వామి విగ్రహాలే ఎక్కువగా ఉంటాయి. ఆంజనేయ స్వామిని పూజించని భక్తులు అనేవారు ఉండరు. ఆంజనేయ స్వామిని పూజిస్తే సకల శక్తులు వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. రామకార్యసిద్ధి కోసం శివుడే హనుమంతుడిగా అవతరించారు అని పురాణాలు చెబుతున్నాయి. హనుమంతుడు సర్వదేవతా స్వరూపుడు కావున ఆయన్ని పూజిస్తే సర్వదేవతలను పూజించిన ఫలితం లభిస్తుంది. ఏ ఇంటిలో భక్తి శ్రద్ధలతో ఆంజనేయ స్వామిని పూజిస్తారో ఆ ఇంటిలో హనుమ ప్రభావం వలన లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. పాండవులు హనుమంతుల్ని సేవించి విజయం పొందినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఆంజనేయ స్వామిని సేవించే వారికి భోగభాగ్యాలు కలుగుతాయి, సకల కోరికలు నెరవేరుతాయి. ఈ భూమి మీద అన్ని సుఖాలు అనుభవిస్తారు. ఈ హనుమాన్ జయంతి రోజున ముఖ్యంగా సంతానం లేని వారు ఆంజనేయ స్వామిని కొలిచిన తప్పక సంతానం కలుగుతుందండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేని వారు స్వామివారిని కొలిస్తే అన్యోన్యత పెరుగుతుంది. అప్పులతో బాధపడేవారు ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే అప్పులు తీరి సంపదలు కలుగుతాయి. ఉద్యోగం లేని వారికి దోషాలు తొలగి మంచి ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారస్తులకు లాభాలు కలిగేలాగా దీవిస్తారు. రాజకీయ నాయకులకు పదవి గండాలు పోయి పదవి లభిస్తుంది. ఎవరైతే హనుమాన్ జయంతి రోజున స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించిన సకల కోరికలు నెరవేరుతాయి. ఆంజనేయ స్వామికి ఐదు అనే సంఖ్య చాలా ఇష్టం. దేవాలయ ప్రదక్షిణ కూడా ఐదు సార్లు చేస్తే చాలా మంచిది. పుష్పాలు సమర్పించిన, తాంబూలం సమర్పించిన ఐదు సంఖ్యగా ఉండేలా చూసుకోవాలి. ఆంజనేయ స్వామికి పుష్పాలలో పారిజాతము, తామర, జాజి, మల్లె, నందివర్ధనము, ఎర్రగన్నేరు, మందారము, కనకాంబరాలు, జిల్లేడు పువ్వులు అంటే చాలా ఇష్టం. అదేవిధంగా ఆకుల్లో తమలపాకులు, మారేడు ఆకులు, తులసి ఆకులు, ఉసిరి ఆకులు.
గరిక, మామిడి, ఉత్తరేణి, మర్రి ఆకులు అన్నా కూడా చాలా ఇష్టం. ఇక పళ్ళ విషయంలో అరటి, మామిడి, ఖర్జూరము, రేగు, నేరేడు, ద్రాక్ష, దానిమ్మ, కొబ్బరికాయ, నిమ్మ, పనస అంటే చాలా ఇష్టం. పువ్వులు కానీ పత్రాలు కానీ పళ్ళ కానీ ఐదు సంఖ్యలో హనుమాన్ జయంతి రోజున స్వామివారికి సమర్పిస్తే సకలాభిష్టాలు నెరవేరుతాయి. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం లభిస్తుంది, సంతానం కలుగుతుంది, పెళ్లి ఆలస్యం.
హనుమాన్ జయంతి రోజున స్వామివారికి ప్రదక్షిణాలు కనుక చేస్తే భూత ప్రేత పిశాచ బాధలు, రోగ బాధలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి ఈ ఒక్క పేరు స్మరిస్తే చాలండి, బుద్ధి, శరీర బలము, యశస్సు, ధైర్యం, ఆరోగ్యం, చురుకుదనం కలుగుతాయి. పిల్లలు పరీక్ష సమయంలో ఆంజనేయ స్వామి నామాన్ని ఒక్కసారి మనసులో తలుచుకుంటే చాలండి, వారికి దివ్య శక్తిని ప్రసాదిస్తారు. భయాన్ని పోగొట్టి కొండంత ధైర్యాన్ని ఇస్తారు. వారిని విజయ పదంలో నడిచేలా చేస్తారు. ఆంజనేయ స్వామి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల తేజస్సు నుంచి అవతరించారు. అందువల్లనే సర్వదేవతా స్వరూపునిగా కీర్తింపబడ్డారండి. ఆంజనేయ స్వామి వారిని పూజిస్తే సకల దేవతాశీర్వాదం వెంటనే కలుగుతుంది. హనుమాన్ జయంతి రోజున భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆరాధించినట్లయితే దీర్ఘాయుష్షు కలుగుతుంది, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఆంజనేయ స్వామి భక్తులను మించిన అదృష్టవంతులు ఈ భూమి మీద లేరని చెప్పి పురాణ వాక్కు. పరమేశ్వరునికి భస్మం అంటే ఎంత ఇష్టం, జగన్మాతకు కుంకుమ అంటే ఎంత ఇష్టమో ఆంజనేయ స్వామికి సింధూరం అంటే కూడా అంత ప్రీతికరమైంది. సింధూరంతో స్వామివారిని పూజించిన, విగ్రహానికి పూసిన త్వరలో వారికి ఆంజనేయ స్వామి ప్రసన్నులు అవుతారని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి వారి కోరికలు తక్షణం నెరవేరి వారు చేసే ప్రతి పనిలో విజయం వరిస్తుంది, సమస్త బాధలు తొలగిపోతాయి. ఎవరైతే హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి శని బాధలు అనేవి ఉండవు. శని పీడ వల్ల బాధపడేటువంటి వారు ఈ రోజు ఆంజనేయ స్వామి వారిని ఆరాధిస్తే ఎలాంటి శని బాధలు ఉండవు. అలాగే శని పీడ వల్ల బాధపడేవారు ఈరోజు ఆంజనేయ స్వామిని ఆరాధించినట్లయితే ఎలాంటి శని బాధలు అనేవి ఉండవండి. శనివారం ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజు. ఆ రోజు ఎవరైతే ఆంజనేయ స్వామి వారిని పూజించి ఆ రోజు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత భోజనం చేస్తారో వారి యొక్క కోరికలు అనేవి నెరవేరుతాయండి. స్వామివారి అనుగ్రహం కలిగి ప్రతి పనిలో విజయం అనేది కలుగుతుంది. హనుమాన్ జయంతి రోజున సాయంత్రం ఆరు గంటల సమయంలో ఇంట్లో ఆంజనేయ స్వామి వారి పటం ముందు ఎర్రని ప్రమిదలో జిల్లేడు ఒత్తులు వేసుకొని నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించినట్లయితే కోరిన కోరికలు, దీర్ఘాయు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. అలా చేసినట్లయితే ఏవైనా పనులు ఆటంకం ఏర్పడుతూ ఉన్నట్లయితే ఆటంకాలన్నీ తొలగి విజయం కలుగుతుంది. ఈరోజు ఆకుపూజ చేయడం చాలా చాలా మంచిది. అదేవిధంగా ఈరోజు ఈ ఒక్క మాట మనసులో పెట్టుకోండి, భోగభాగ్యాలు కలుగుతాయి, సకల అష్టైశ్వర్యాలు కలిగి జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. ఆ మంత్రం ఏంటంటే ఓం ఆంజనేయాయ నమః అనేటువంటి మంత్రాన్ని మూడు సార్లు మనసులో అనుకుంటే చాలండి, అన్ని శుభాలు జరుగుతాయి. ఇక ఈరోజు సింధూరాన్ని నుదుటిన ధరించి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే వారి జీవితంలో ఉత్తమ ఫలితాలు అనేవి కలుగుతాయి. అన్ని పనుల్లో విజయం కలిగేలాగా ఆంజనేయ స్వామి వారు దీవిస్తారు. ఆంజనేయ స్వామి వారు అంజనాదేవి కేసరనందనుల ముద్దు బిడ్డ. సదా రామనామం జపిస్తూ గంధమాద పర్వతంపై నివసించే చిరంజీవి శ్రీ హనుమంతుడు రుద్రాంశ సంభూతుడు. శివుడే ఆంజనేయుడిగా జన్మించినట్లుగా ఆ మహాశివుడే స్వయంగా సతీదేవితో చెప్పినట్లుగా పురాణ వివరణ ఉందండి. హనుమంతుడు సర్వదేవతా స్వరూపుడు కాబట్టి ఆయనని పూజించినట్లయితే సర్వదేవతలను పూజించిన ఫలితం లభిస్తుంది. హనుమత్ భక్తులకు ఎల్లప్పుడూ కూడా సర్వ సౌఖ్యాలు అనుభవిస్తారు. ఆంజనేయ స్వామిని పూజించిన వారందరూ కూడా దీర్ఘాయుష్మంతులవుతారు. సమస్త విజయాలు సిద్ధిస్తాయి. అపమృత్యు భయం ఉండదు. ఏ ఇంటిలో అయితే ప్రతినిత్యము భక్తితో హనుమంతుల్ని పూజిస్తారో ఆ ఇంట్లో హనుమ ప్రభావం వల్ల లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందండి. త్రిమూర్తులలో ఒకరికి ఉన్న శక్తులు మరొకరి లేనందున బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా వారి ముగ్గురు దివ్య శక్తులు కేంద్రీకరించినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారిని పూజించి ధ్యానించి సేవించి అభిష్టాలను నెరవేర్చుకుంటారు. శ్రీరామచంద్రుల వారే హనుమతోపాసన చేసినట్లుగా సుందరకాండ ఉత్తరకాండలలో వచనాలు ఉన్నాయి. సీతామాత ప్రతి మంగళవారం భక్తి శ్రద్ధలతో హనుమంతుని పూజించేది. శ్రీకృష్ణుడు హనుమంత వ్రతం చేసి శమంతకమణి సత్యభామను పొందారు. హనుమంతుడి అనుగ్రహం అంటే కొండంత అండ ఉన్నట్లే. అందుకే ఆ ఆంజనేయ స్వామి వారిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారండి. ఆంజనేయ స్వామికి శ్రీరాముల వారంటే ఎంత భక్తో అలానే భక్తితో తనను కొలిచేటువంటి వారి ఇంట్లో సుఖ సంతోషాలకు కొదవ లేకుండా చూసుకుంటారంట. ఈ చైత్ర పౌర్ణిమ రోజున హనుమంత్ జిద్దు జన్మించారని అందుకే ఈరోజు జరుపుకోవాలని కొన్ని గ్రంథాలు జరుపు చెప్తూ ఉన్నారు. మీకు ఏవైనా తీరని కోరికలు కనుక ఉన్నట్లయితే పూర్తి నియమాలతో హనుమంతుల వారిని ఇలా పూజించండి. ఇలా చేయడం వలన చే చేపట్టిన పనులు త్వరగా పూర్తవుతాయన్న విశ్వాసం. హనుమంతుల వారిని పూజించడానికి కొన్ని మార్గాల గురించి తెలుసుకుందాం. సనాతన మత విశ్వాసాల ప్రకారం హనుమంతుల వారిని జయంతి రోజున హనుమాన్ చాలీసా పఠించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. అంతేకాదండి, సుందరకాండ, హనుమాన్ అష్టకాన్ని, హనుమాన్ చాలీసాను పఠించడం శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇస్తుందండి. ఈ దీంతో ఇంట్లో ఆనందం, శాంతి కూడా నెలకొంటాయి. ఆంజనేయుల వారికి సింధూరం చాలా ఇష్టమని చెప్పి నమ్ముతారు. హనుమాన్ జయంతి రోజున సింధూరం రంగు దుస్తులు హనుమంతునికి సమర్పించండి.
ఈ విధంగా వేసుకుంటే హనుమంతులు ప్రసన్నులవుతారని, భక్తులకు విశేషమైనటువంటి అనుగ్రహాన్ని ప్రసాదిస్తారన్న విశ్వాసం అండి. ఇక ఈరోజు హనుమంతుల ఆలయానికి వెళ్ళి ఆయన్ను దర్శించుకొని అక్కడ నెయ్యి లేక నూనె దీపాన్ని వెలిగించాలి. అంతేకాదండి, హనుమాన్ చాలీసా పదకొండు లేక ఇరవై మూడు సార్లు పఠించండి. మరీ ముఖ్యంగా ఎవరైతే ఇలా చేస్తారో వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. హనుమంతుని జయంతి రోజున దేవాలయానికి వెళ్ళి మీ కుడి చేతి బొటనవేలుతో సింధూరం తీసుకుని సీతాదేవి పాదాల వద్ద రాయండి. ఇలా చేయడం వల్ల మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి, అనుకున్న అన్ని పనులు నెరవేరుతాయని విశ్వాసం. ఇక ఎంతో పవిత్రమైన హనుమంతుని జయంతి రోజున మీరు కేవలం జమ్మి చెట్టును తాకితే చాలండి, మీ దశ మారిపోయి తిరుగులేని ఐశ్వర్యం కలుగుతుందండి. జమ్మి చెట్టును శమీ వృక్షం అంటారు. జమ్మి చెట్టును అపరాజితాదేవిగా పూజిస్తారండి. జమ్మి చెట్టు గురించి పురాణాలలో ఒక కథ ఉంది. దేవతలు రాక్షసులు క్షీరసాగర మథనం చేసినప్పుడు పాలకడల నుంచి కల్పవృక్షంతో పాటుగా మరికొన్ని దేవతా వృక్షాలు పుట్టాయి. వాటిల్లో జమ్మి చెట్టు కూడా ఒక్కటి. యజ్ఞ యాగాదులు చేసేటువంటి టైంలో రెండు జమ్మి కర్రలతో అగ్నిని వెలిగిస్తారండి. దీనిని అరణి అని అంటుంటారు. అలానే ఇతిహాసాల వలన జమ్మి చెట్టుకి మరింత ప్రాధాన్యత అనేది పెరిగింది. వనవాసానికి వెళ్ళిన రాముడు జమ్మి చెట్టు కింద విశ్వాస విశ్రాంతి తీసుకున్నారు. రావణునితో యుద్ధానికి ముందు శ్రీరాముల వారు జమ్మి ఆకులతో ఆది పరాశక్తిని పూజిస్తారు. అలా రావణుని సంహరించి విజయంతో తిరిగి అయోధ్యకు వెళ్ళినప్పుడు కూడా జమ్మి చెట్టుకు ప్రత్యేక పూజలు చేస్తారండి. ఎందుకంటే జమ్మి చెట్టుని ఎవరైతే పూజిస్తారో వారికి అంత విజయాలే కలుగుతాయి. పాండవులు కూడా జమ్మి చెట్టును పూజించి మహాభారత యుద్ధంలో విజయాన్ని సాధించారు. కౌరవసేనను తరిమి కొట్టారు. పూర్వం నుండి జమ్మి ఆకులను బంగారంలా భావించి పూజించుకునేవారు. ఇంతటి విశిష్టత కలిగినటువంటి జమ్మి చెట్టును, అంటే ఆ శ్రీరాముల వారే పూజించిన ఈ జమ్మి వృక్షాన్ని ఈరోజు కేవలం తాకితే చాలండి, ఆ శ్రీరాముల వారి ఆశీర్వాదం మీకు నేరుగా అందుతుంది. ఈరోజు జమ్మి చెట్టుకు నమస్కరిస్తే సాక్షాత్తు మన ముందున్న శ్రీరాముల వారికి నమస్కరించినట్లు అవుతుంది. అంతేకాక శనీశ్వరుని కోపాన్ని తగ్గించే ఆకు జమ్మి ఆకు. ఈ హనుమాన్ జయంతి రోజున ఎవరైతే జమ్మి చెట్టును పూజిస్తారో, జమ్మి ఆకులతో శనీశ్వరుణ్ణి పూజిస్తారో వారికి జీవితంలో శని బాధలనేవి ఉండవు. మీకు కుటుంబ సభ్యుల మధ్య అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు కలుగుతాయి. ఈ హనుమాన్ జయంతి రోజున మీకు ఎక్కడ జమ్మి వృక్షం కనిపించినా చెంబుతో కొన్ని నీటిని పోసి జమ్మి చెట్టు చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయండి.
ఇక తర్వాత చెట్టును పూజించండి. ఈరోజు ప్రమిదలో నువ్వుల నూనెను పోసి మూడు ఒత్తులు విడివిడిగా వేసి ఆ చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించండి. తర్వాత చెట్టుకు నమస్కరించి మీ మనస్సులోని కోరికను చెప్పుకోండి. తరువాత ఆ చెట్టును ఒక పదకొండు సార్లు తాకండి. మీకు జీవితంలో అన్ని శుభాలే కలుగుతాయండి. ఆ శ్రీరాముని ఆశీర్వాదం నేరుగా అందుతుంది. శని బాధలు తొలగిపోతాయి. మీకు జీవితంలో డబ్బుకు లోటుండదు. మీ యొక్క పాపాలన్నీ ఈ రోజుతో తొలగిపోతాయి. మీకు అన్ని విజయాలే కలుగుతాయండి. ఈ హనుమాన్ జయంతి రోజున జమ్మి చెట్టుకు నమస్కారం చేసుకోండి. ధర్మబద్ధంగా ఏ కోరిక కోరుకున్నా అది తప్పక నెరవేరుతుందండి. మీకు కష్టాలున్నా, దరిద్రం ఉన్నా, ఉద్యోగం రాకపోయినా, గొడవలు తగ్గాలన్నా, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఈ హనుమాన్ జయంతి రోజున కేవలం జమ్మి చెట్టును తాకితే చాలండి, మీ యొక్క సమస్త బాధలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.